Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ ఎల్లిపాయ కారం. ఇది చేయడానికి ఎల్లిపాయల్ని పొట్టు తీసుకొని తీసుకోవాలి. ఈ విధంగా రోల్లో వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ముందుగా దంచుకున్నాం కదా ఎల్లిపాయలు, అవి కూడా ఇందులో వేసుకోవాలి. ఎల్లిపాయలు ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టెన్ డేస్ వరకు నిల్వ ఉండే ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.